అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్ల వ్యవస్థ ఏర్పాటు చేశారు. యాక్చువల్లీ ఈ వాలంటీర్ల వ్యవస్థ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే రకరకాల సంక్షేమ పథకాలకు లబ్ధిదారులను ఎంపిక చేయడం, అలాగే ఆ లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు డెలివరీ చేయడం, పంపించడం, పెన్షన్లు పంచడం, అవి ఇవి ఉంటాయి. అంటే ప్రభుత్వ కార్యక్రమాలు, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధులు, సీఎం గారికి ప్రజలకు మధ్య వారధులు ఈ వాలంటీర్లు. వాళ్ళది స్వచ్ఛంద సేవ, వాళ్ళకి ఇస్తున్నది గౌరవ వేతనం అని సీఎం గారు చాలా సందర్భాల్లో చెప్పారు. సో ఈ వాలంటీర్లకు ఎన్నికలకు ముందు, ఎన్నికలు ఇంకో 4 నెలల్లో ఉన్నాయి కదా, సో వాళ్ళకి ఎన్నికల తాయిలం ప్రకటించారు అనుకోవచ్చు. 750 రూపాయలు వేతనం పెంచారు. వాళ్ళ జీతం ఇప్పుడు 7,000, వాళ్ళకి పెంచింది 750. సో వాళ్ళకి వచ్చే నెల నుంచి 5,750 రూపాయలు అందుతాయి. వాళ్ళ జీతం 5,000, వాళ్ళకి పెంచింది 750, మొత్తం కలిపి 5,750 రూపాయలు వాళ్ళకి వచ్చే నెల నుంచి అందుతాయి అన్నమాట. సో ఏమైనా యూజ్ ఉందా ఈ పెంపు వలన? నాకు తెలిసి ఎక్కడైనా జీతం పెంచితే మినిమం పే స్కేలు ఒక 25% 30% పెంచవచ్చు. యాక్చువల్లీ వాలంటీర్లు కూడా జీతం కనీసం 8,000 చేస్తారు అని ఆశించారు. 8,000 జీతమైనా చేస్తారని వాలంటీర్లు ఆశించారు. ఎన్నికలకు ముందు మా జగన్మోహన్ రెడ్డి గారు మాకు జీతం పెంచుతారు, 8,000 జీతం అవుద్ది మాకు డిసెంబర్ నుంచి అని చెప్పి ఒక 6 నెలల ముందు నుంచి చాలామంది వాలంటీర్లు పదే పదే చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు వాళ్ళకి పెంచింది 750 రూపాయలు. బహుశా నాకు తెలిసి అయితే ఇది ఎన్నికల తాయిలమని అనుకుంటున్నాను. ఎందుకంటే ఎన్నికలకు ముందు ఈ ఎన్నికల్లో ఈ 4 నెలల్లో వాలంటీర్లు చాలా కీలకంగా పనిచేయాలి. ముఖ్యంగా ఈ 4 నెలల్లో ఏంటి, గత 2-3 నెలలుగా కూడా వాలంటీర్లు చాలా కీలకంగా పనిచేస్తున్నారు. ఆరోగ్య సురక్ష అని, ఆడుదాం ఆంధ్ర అని ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రతి కార్యక్రమానికి కూడా వాళ్ళే ప్రచారాస్త్రాలుగా ఉన్నారు. ఇంటింటికి వెళ్తున్నారు, ప్రచారం చేస్తున్నారు. ఆడుదాం ఆంధ్రాలో టార్గెట్ ఇచ్చి మరీ రిజిస్ట్రేషన్లు చేయించారు. సో అంటే ప్రభుత్వం కానీ పార్టీ పరంగా కానీ ప్రభుత్వ పరంగా కానీ సంబంధం లేకుండా వైసీపీకి సంబంధించిన ప్రతి కార్యక్రమాన్ని కూడా డోర్ డెలివరీ చేస్తున్నది వాలంటీర్లే. ఒక రకంగా అది ఇది అని లేదు, ప్రతి పనికి కూడా వాళ్ళనే వాడుకుంటున్నారు. ఏదో వాలంటీర్లు నెలకు 5,000 అంటే నెల మొత్తం మీద ఒక 10 రోజులు కష్టపడితే చాలు, 10 రోజులు 15 రోజులు ప్రభుత్వం కోసం పనిచేస్తే చాలు, మిగిలిన 15 రోజులు చేయక్కర్లేదులే అనుకున్నారు. కానీ నెలలో 28 రోజులకు పైగా వాళ్ళు కష్టపడుతున్నారు. ఆ టైము ఈ టైము అని లేదు, టార్గెట్లు ఇస్తున్నారు. ఇదిగో ఈ ఊర్లో ఇన్ని ఇల్లు రిజిస్ట్రేషన్ అవ్వాలి, ఏదైనా కార్యక్రమం జరిగితే, ఏమైనా బహిరంగ సభ జరిగితే, ఏమైనా ప్రభుత్వ ప్రోగ్రాం జరిగితే, ఏమైనా పార్టీ కార్యక్రమం జరిగితే వాళ్ళే జనాల్ని తీసుకువెళ్ళాలి, వాళ్ళే కోఆర్డినేట్ చేయాలి, వాళ్ళే మొత్తం చేయాలి. సో ఇలా పార్టీ ప్రభుత్వ జీతాన్ని ఇస్తూ పార్టీ పరంగా వాడుకుంటూ వాలంటీర్లని నానా రకాలుగా యాతన చేస్తున్నారు. సో వాళ్ళకి సర్లే ఇంత చేస్తున్నారులే అని ఏమైనా పెంచుతారా జీతాలంటే పెంచింది కూడా 750 రూపాయలు మాత్రమే.
సో ఇది వచ్చిన తర్వాత నాకు మన ఛానల్ నెంబర్ చాలామంది దగ్గర ఉంది కదా, నాకు ఒక 72 మంది వాలంటీర్లు మెసేజ్ పెట్టారు. నేను అవన్నీ చూసా, అన్న నేను సో అండ్ సో వాలంటీర్ని, మాకు జీతం పెంచారు వీడియో చేయండి, నేను సో అండ్ సో విలేజ్ వాలంటీర్ని, నాకు జీతం పెంచారు వీడియో చేయండి, మా పేరు బయటికి రానివ్వద్దు, మేము చెప్పామని చెప్పొద్దు, మాలో ఎవరికి కూడా ఇంట్రెస్ట్ లేదు, మా గ్రూప్స్లో ప్రభుత్వాన్ని తిడుతున్నారు అని కామెంట్స్ చెప్తున్నారు. సో ఉంది అంటే వాలంటీర్లకు కూడా ఇష్టం లేదు. ఇష్టం ఏ సందర్భంలో ఉంటుంది? వాళ్ళ పనికి తగ్గ జీతం ఇస్తే ఇష్టం ఉంటుంది. మీరు ఉద్యోగులు కాదు, మీరు చేస్తున్నది స్వచ్ఛంద సేవ, సో మీకు ఇస్తున్న జీతం కాదు, మీకు ఇస్తున్నది గౌరవ వేతనము అనుకున్నప్పుడు ఆ గౌరవపూర్వకంగానే వాళ్ళని చూడాలి, ఆ స్వచ్ఛంద సేవకులుగానే వాళ్ళని చూడాలి. కానీ వాళ్ళని స్వచ్ఛంద సేవకులుగా చూడట్లా, వాళ్ళని డైలీ వేజ్ వర్కర్స్ కంటే హీనంగా చూస్తున్నారు. ఒక కార్యకర్త కోపం వచ్చినా వాళ్ళనే తిడతాడు, నాయకుడు కోపం వచ్చినా వాళ్ళనే తిడతారు, వాలంటీర్లకు కోపం వచ్చినా వాళ్ళనే తిడతారు, ఎమ్మెల్యేలకు కోపం వచ్చినా వాలంటీర్లనే తిడతారు. సో అంత దారుణంగా వాలంటీర్ల వ్యవస్థ తయారైంది. సో ఈ జీతాల పెంపు మీద మీ అభిప్రాయం ఏంటి? కరెక్టా కాదా? అసలు ఇంతకన్నా ఎక్కువ పెంచాలా? అసలు వాలంటీర్లకి జీతాలే అనవసరమా? అసలు ఈ వ్యవస్థే అనవసరమా? మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. Thank you.